హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ షాపింగ్ కథనం గురించి తెలుసుకుందాం. రేవతి, తొందరగా రా, లేట్ అవుతుంది అన్నాడు వెంకట్ తన భార్యతో. తల్లి దగ్గరకు వచ్చి, అమ్మ మేమిద్దరం పండగ వస్తుంది కదా, షాపింగ్కి వెళ్తున్నాము, నీకేమైనా కావాలా చెప్పు, తీసుకువస్తాను అన్నాడు. నాకేం వద్దు నాయనా అంది తల్లి. అదేంటమ్మా ఎప్పుడు ఏది అడగవు, చెప్పు ఏం కావాలో తీసుకువస్తాను. వద్దు బాబు, అన్నీ ఉన్నాయి. అలా అంటే ఎలా అమ్మా, పండగ వస్తుంది, నీకేమైనా కావాలి అనిపిస్తుంది కదా, చెప్పు, మొహమాటం ఎందుకు, ఎప్పుడు ఏది అడగవు అని బలవంతం పెట్టాడు కొడుకు. అలా కొడుకు అన్నిసార్లు అడగడంతో ఆ తల్లి, సరే నాన్న ఆగు, ఇప్పుడే వస్తాను అని రూమ్లోకి వెళ్ళి ఒక పేపర్ పెన్ను తీసుకుని ఆ పేపర్పై తనకు కావలసిన సామాన్ల లిస్టు రాసుకుని తెచ్చి కొడుక్కి ఇచ్చింది. సరే అమ్మా, మేము త్వరగానే వస్తాము, నువ్వు టీవీ చూస్తూ కూర్చో అని చెప్పి కొడుకు కోడలు షాపింగ్కి బయలుదేరారు. కారులో వాళ్ళు అలా బయలుదేరాక వెంకట్ అన్నాడు, చూసావా మా అమ్మను, ఏం కావాలో చెప్పు అని ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు, కానీ నేను చాలాసార్లు అడగడంతో ఈ లిస్టు రాసిచ్చింది. దీనిని బట్టి నీకు అర్థమైందా? ఏ మనిషికైనా కేవలం తిండి బట్టే కాదు, ఇంకా ఎన్నో అవసరాలు కూడా ఉంటాయి. మనకు తిండి బట్టలే కాక ఇంకా ఎన్నో అవసరమైన వస్తువులు ఎలాగైతే అవసరం పడతాయో అలాగే వృద్ధులకు కూడా అవసరాలుంటాయి. అవి ఏంటో తెలుసుకోవడం మన కనీస బాధ్యత అన్నాడు. సర్లేండి, తీసుకొచ్చారు కదా లిస్ట్ ఏదో, మొహమాటానికి ఏం కావాలో అని అడిగితే మాత్రం నోటితో చెప్తే సరిపోయేదానికి ఇంత పెద్ద లిస్టు రాసిచ్చిందంటే ఏదో చాలానే వస్తువులు రాసిచ్చింది మీ అమ్మగారు మీకు అని భార్య అన్నది. అలా గొనుగుతున్న భార్యను సీరియస్గా వెంకట్ చూడడంతో ఆమె సైలెంట్గా ఉండిపోయింది. షాపింగ్ మాల్లోకి వెళ్ళి కావలసిన వస్తువులన్నీ తీసుకున్నారు. అలా అక్కడే వాళ్ళకి నాలుగు గంటలు గడిచిపోయింది. తర్వాత పదా, ఇప్పుడు అమ్మ రాసిచ్చినవి తీసుకుందాం అన్నాడు. అమ్మో, నాకు అసలు ఓపిక లేదు, ఇప్పటికే చాలా అలసిపోయాను, ఆ వస్తువులేంటో మీరే తీసుకురండి, నేను ఇక్కడ కూర్చుంటాను అన్నది రేవతి. సర్లే, ఆ లిస్టు నీ దగ్గరే ఉంది కదా బ్యాగులో, ఇలా ఇవ్వు అన్నాడు. ఇదిగో తీసుకోండి, లిస్టు ఇంత పెద్దదిగా ఉంది, ఏమేమి రాసిచ్చిందో. ఇప్పుడు మీరు వెళ్ళి శ్రవణ కుమారుడిలా వెళ్ళి తీసుకుని రండి అన్నది భార్య. తన తల్లి ఆ లిస్టులో ఏం రాసిందో ఆ వస్తువులు తీసుకోవాలి అని ఆ లిస్టు ఓపెన్ చేసి చూశాడు వెంకట్. అది చదివి అతనికి మతిపోయినట్లయింది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, కళ్ళల్లో నుండి నీళ్లు తిరుగుతున్నాయి. అది చూసి భార్య కంగారు పడింది. ఏమైంది? ఆ లిస్టులో ఏం వస్తువులు రాసింది, మీరు అంతలా బాధపడిపోతున్నారు అన్నది భార్య. అలా అంటూ వెంకట్ చేతిలో నుండి ఆ లెటర్ని తీసుకుని చూసింది. నాన్న, నాకు ఈ పండక్కే కాదు, ఏ పండక్కి ఏమీ వద్దు, కానీ నువ్వు వినడం లేదు కనుక ఏదైనా షాపులో నా కోసం నువ్వు కేటాయించడానికి ఖాళీ సమయం దొరుకుతుందేమో కొనుక్కొని తీసుకురా. ఎందుకంటే నేను ఇప్పుడు వృద్ధాప్యంలో పడిపోయాను. ఇప్పుడు నాకు చీకటి అంటే భయం వేస్తుంది, ఒంటరిగా ఉండాలంటే భయపడుతున్నాను. నాకు వయోభారంతో, అనారోగ్య సమస్యలతో ఒంటరినై భయపడుతున్నాను.
అందుకే నేను ఎప్పటి వరకైతే బ్రతుకుంటానో అప్పటి వరకు కొంత సమయమైనా ఖాళీ సమయాన్ని వీలు చేసుకుని అప్పుడప్పుడు నాతో ప్రేమగా మాట్లాడు. అప్పుడు నా ఒంటరితనం దూరం అయిపోతుంది. నీ భార్యా పిల్లలతో నువ్వు మాట్లాడుతున్న తీరుని నాతో ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు. ఆ ఒంటరితనాన్ని నేను ఈ వృద్ధాప్యంలో చాలా సంతోషంగా గడపగలను. ఎన్ని రోజులైంది నువ్వు నా దగ్గరగా కూర్చొని? అప్పుడప్పుడు ఒకసారైనా నాకు దగ్గరగా వచ్చి నా పక్కనే కూర్చుని ప్రేమగా రెండు మాటలు మాట్లాడావంటే ఈ చీకటి జీవితంలో వెలుగు నింపిన వాడివి అవుతావు. అప్పుడు నేను నవ్వుతూ చనిపోతాను. ఎవరికి తెలుసు నేను వచ్చే పండగ వరకు జీవిస్తానో లేదో అని. అది చదివి భార్యాభర్తలిద్దరూ ఏడుపును ఆపుకోలేకపోయారు. మన తల్లిదండ్రులకు మన ఆస్తులు డబ్బులు కంటే ఎక్కువగా మన ప్రేమాభిమానాలు, మనం వారితో కేటాయించే కాస్త సమయం వారికి గౌరవం కావాలి అంతే. అందుకే కాస్త సమయాన్ని మీరు వారితో కేటాయిస్తే వారు ఉన్న ఈ వృద్ధాప్యంలో వారికి జీవితం భారంగా అనిపించదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.